పంతొమ్మిది వందల నలభై ఏడు భారతదేశంలో జరిగిన ప్రధాన సంఘటనలు. అప్పటి వైస్రాయ్ అయిన లార్డ్ మౌంట్ బాటెన్ భారతదేశాన్ని రెండు స్వతంత్ర దేశాలుగా విభజించాలని నిర్ణయించుకున్నారు, ఇండియా, పాకిస్తాన్. అదేవిధంగా ఇండియా పాకిస్తాన్ మధ్యలో రెడ్ క్లిఫ్ లైన్, అదేవిధంగా బంగ్లాదేశ్ ఇండియా మధ్యలో కూడా ఒక లైన్ని గీశారు. ఈ విభజన సమయంలో ఎంతోమంది ఇండియా నుంచి పాకిస్తాన్కి, పాకిస్తాన్ నుంచి ఇండియాకి ఎంతోమంది వలస వెళ్ళటం మొదలుపెట్టారు. ఈ వలసల వలన మతపరమైన ఘర్షణలు చెలరేగి ఎంతోమంది హిందువులు, ముస్లిమ్స్ ప్రాణాలను కోల్పోయారు. కొన్ని కోట్ల మంది నిరాశ్రయులుగా మిగిలిపోయారు. చరిత్రలో అత్యంత భారీగా జరిగిన వలసల్లో ఇండియా పాకిస్తాన్ మైగ్రేషన్ ఒకటి.